బ్రదరు డ్యూటీ నుంచి ఇంటికి వెళ్తున్నారండి. లైవ్ జరుగుతుంది మంది. ఆ ఫోన్లో ఫోన్లో లైవ్ వింటూ వెళ్తూ ఉన్నారంట. సడన్గా యాక్సిడెంట్ అయిందండి. ఇంకో బైక్ వచ్చి బ్రదర్ బైక్ను కొట్టంగానే కింద పడిపోయారా? ఏమై ఏమైంది ఏమైంది చెప్పు.
అంటే అక్కడ క్రాస్ ఉంది. ఆ క్రాస్ నుంచి నేను ఇలా ఎంటర్ అవుతున్నాను, వెనక కూర్చున్నాను. సడన్గా ఒక అతను సడన్గా ఎంటర్ అయిపోయేసి కొట్టడం వలన బైకులు ఎక్కడ పోయాయో తెలియదు, కానీ నేను మాత్రం ఒక మాన్యువల్ మీద పడ్డాను. నాకు పెద్దగా ఎక్కువ గాయాలైనాయి.
బ్రదరు యాక్సిడెంట్ అయింది, దెబ్బలు తగిలాయి, ఈ వేసుకున్నటువంటి షర్టు నిండా బ్లడ్ మొత్తము ఇంజురీ అయింది. ఇక్కడ మొత్తం బ్లడ్ ఇదైపోతే అక్కడ కొంతమంది వచ్చి ఆ బ్లడ్ బ్లీడింగ్ అవుతుందని చెప్పేసి పసుపు పెట్టారంటండి. ఆ రక్తం పడింది, పసుపు పడింది ఇక్కడ. అయినా బ్రదరు లైవ్ మాత్రం వదలలేదండి, ఫోన్ను వింటూనే ఉన్నాడు, వింటూనే ఉన్నాడు, వింటూనే ఉన్నాడు. అయితే బ్రదర్ను హాస్పిటల్ తీసుకెళ్లారండి. తీసుకెళ్తే డాక్టరు అడుగుతున్నాడంట, ఎందుకు పసుపు వేశారు అని. ఎందుకు పసుపు వేశారు అంటే గాయమైంది, ఆ గాయంలో నుంచి బ్లడ్ కారుతూ ఉంటే పసుపు వేసాము కారకుండా అని చెప్తే, డాక్టర్ క్లీన్ చేసి చూస్తే ఇంత గీత కూడా లేదంట. ఈ విషయము ఈ విషయం Friday రోజు జరిగింది. Sunday రోజు సెకండ్ సర్వీస్ అయిపోయి ఇంకా అందరికీ ప్రేయర్ చేసిన తర్వాత వచ్చి నాతో చెప్తున్నారు, నేను నేను వెతుకుతూ ఉన్నానండి, నేను వెతుకుతూ ఉన్నాను, వెతుకుతూ ఉన్నాను. బ్రదర్ ఎక్కడ బ్రదర్ అని. బ్రదర్ ఏమన్నా ఫుల్ హెయిర్ ఉందండి? నేను వెతుకుతూనే ఉన్నానండి. ఇప్పుడన్నా లాస్ట్ వీక్ అంటే ఈ వీక్ ఇంకా హెయిర్ కొంచెం పెరిగిందండి. బ్రదర్ చెప్తూనే ఉన్నారు, నేను వెతుకుతూనే ఉన్నానండి. ఇంత స్క్రాచ్ కూడా కనపడలేదు. డాక్టర్ క్లీన్ చేసిన తర్వాత ఈయనకి ఎందుకు మీరు పసుపు వేశారు, ఎందుకంటే ఇక్కడ ఏం లేదు అని అంటున్నాడంట. గట్టిగా హల్లెలూయా చెప్దామని. దేవుని రాజ్యము నీ కొరకు ఏ శక్తి కలిగిన కార్యం చేయడానికైనా రెడీగా ఉంది. బట్ చాలాసార్లు మనం కాంప్రమైజ్ అవుతామండి. మనుషులతో కాంప్రమైజ్ అవుతాం, పరిస్థితులతో కాంప్రమైజ్ అవుతాం, అపవాదితో కాంప్రమైజ్ అవుతాం, అపవాది శక్తులతో కాంప్రమైజ్ అవుతాము. మనకు తెలియకుండానే మనం అన్నిటితో కాంప్రమైజ్ అయిపోతామండి. కానీ దేవుని రాజ్యము తన రాజ్య మహిమను నీ జీవితంలో, నీ గృహంలో, నీ కుటుంబంలో, నీ పరిస్థితుల్లో, నీ బిజినెస్లో, నీ చదువులో, నీ ఉద్యోగంలో ఆయన తన రాజ్య మహిమను డెమాన్స్ట్రేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, ప్రత్యక్షపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా.